ఇప్పుడు వైరాగ్య ప్రకరణములోని పదవ అధ్యాయం జీవితం ఆయుష్షు. ఆయుః పల్లవ కోణాగ్ర లంబ అంబు క్షణభంగురం ఉన్మత్తం ఇవ సంత్యజ్య యాతి అకాండే శరీరకం. ఈ ఆయుష్ను చూచారా స్వామి? ఇది చిగురాకు కొనయందు జల బిందువులాగా చంచలమై ఉన్నది. చిల్లి కుండలోని జలంలాగా నశించుటయే దీని స్వభావం. ఈ శరీరం ఉన్నట్లుండి ఏ క్షణంలోనో అకాలంగా రోగాల పాలవుతోంది. ఒక నియమము అంటూ లేకుండా ఏ క్షణంలోనో నేలకూలుతోంది. మునీశ్వర, ఇంద్రియ విషయములు అనే సర్పములకు ఆలవాలమైన చిత్తము గలవారికి ఆయుష్ శ్రమనే కలగజేస్తోందని నాకు అనిపిస్తోంది. ఆత్మజ్ఞానం పొందిన వారికి మాత్రమే ఈ ఆయుష్ ప్రయోజనకరం. ఎందుకంటారా, ఒకవైపు ఇంద్రియ శక్తులను ఇంద్రియ విషయములే బలహీనపరుస్తుంటే బ్రతుకు త్వర త్వరగా ఆయాసకరం అవటంలో ఆశ్చర్యమేమున్నది? మేము ఇంద్రియ దృష్టిని మాత్రమే కలిగి ఉంటున్నాము. అందుకే మా ఆయుష్ నిష్ప్రయోజనం అయిపోతోంది. ఈ జగత్తులో కొందరు స్వస్వరూపమగు ఆత్మ గురించి ఎరుగుచున్నవారై అట్టి ఆత్మపదమునందు విశ్రమించుచున్నారు. అందుచేత లాభ అలాభములందు సమబుద్ధి కలిగి ఉంటున్నారు. అట్టి వారి పట్ల మాత్రమే ఈ ఆయుష్ సౌఖ్యప్రదం అవుతోంది. ఇక మేము ఈ పరిమిత శరీరాదులందు ఈ శరీరమే మేము అనునట్టి దేహాత్మ బుద్ధి కలిగి ఉంటున్నాం. అందుచేతనే కాబోలు అనేక చింతలు మమ్ములను హింసించి వేస్తున్నాయి. అయినా ఈ ఆయుష్ను నమ్మి ఉండటం ఎట్లా చెప్పండి? ఏ క్షణంలో ఏదైనా కావచ్చును కదా. వాయువు యొక్క ప్రసరణమును, అలలను కూడా నిరోధించవచ్చేమో కానీ నీటి బుడగ వంటి ఆయుష్ను నిలుపగలమని నమ్మి ఉండటం ఉచితమేనా? ఇది అతి చంచలమైనది కదా. అందుకే జ్ఞానులు దీనిని తరంగము వలె, చమురు లేని దీపం వలె, త్వరలో నశించిపోయేదాని వలె చూస్తారు. కొందరు జనులు, అయ్యా మేము భగవంతుని గురించి ముసలితనంలో చూచుకుంటాం, ఇప్పుడు తొందర ఏమొచ్చింది అంటూ ఉంటారు.
వారికి ఆయుష్పై ఎంత నమ్మకం! అట్లు వారిని నమ్మి మోసపోవట్లేదా? తండ్రి మహర్షి, మన పెద్దలు అశ్వతరి అనే మృగం గురించి చెబుతూ ఉంటారు. అది ప్రసవించగానే మరణిస్తుంది. అయినప్పటికీ గర్భహేతువు అయినట్టి సంగమమును కోరుకుంటూనే ఉంటుంది. అట్లాగే లోకులు కూడా మాకు ఎంతో ఆయుష్ ఉండుగాక అని కోరుకుంటున్నారు. కానీ మూఢత్వం ఆశ్రయించి చిత్త ప్రశాంతతను కోల్పోయిన తరువాత దీర్ఘాయుష్ ఉండి మాత్రం ప్రయోజనమేమున్నది? జీవించి ఉన్నందుకు ప్రయోజనంగా సర్వవిధ దుఃఖరహితమగు పరమానంద రూపమైనట్టి బ్రహ్మవస్తువు సాధించాలి. అఖండ ఆనందము, పరమశాంతి నిలయము అయిన ఆత్మను పొందినప్పుడే జీవితం సార్థకమవుతుంది. తరవో అపి జీవంతి జీవంతి మృగపక్షిణః స జీవతి మనోయస్య మననేన నజీవతి. వృక్షాలు, మృగాలు, పక్షులు కూడా జీవిస్తున్నాయి. కానీ ఏం లాభం? ఎవనికైతే ఈ దృశ్య సంకల్పం యొక్క మననము క్షీణిస్తుందో అట్టి మనస్సు కలవాడే వాస్తవమైన జీవితమును అనుభవిస్తున్నాడని నా అభిప్రాయం. ఈ జీవితం పట్ల, ఈ కనబడే దృశ్య వ్యవహారం పట్ల సరైన అవగాహన కలిగి ఉండాలి. సత్యదృష్టిని అవలంబించి వాసనలను త్యజించి వేయాలి. తత్వబోధ పొంది ధన్యులు కావాలి. అట్టి వారి విషయంలో మాత్రమే ఆయుష్ ధన్యత చెందుతుంది. ఇక తక్కిన వారి విషయం ఏమని చెప్పమంటారు? వారు ముసలి గాడిదల వలె ధన, దార, శాస్త్రాది విషయములను మూలుగుతూ మోస్తున్నారు. శాస్త్రజ్ఞానం కూడా కామము మొదలైన రోగములచే పీడింపబడే వారికి, దృశ్య విషయముల పట్ల అనురాగం పెంచుకున్న వారికి భారముగానే పరిణమిస్తోంది. కనుక జ్ఞానం సంపాదించుకోవాలి అని అనుకునేవారు ముందు కామాదులను జయించాలి. పెద్ద బరువు మోసేవాడు ఆ బరువును దించుకుంటేనే కదా సుఖిస్తాడు. చిత్తశాంతి లేని వారికి ఆ చిత్తమే పెనుభారం అవుతోంది. ఈ చిత్తము అనుక్షణం అనేక సంకల్పములను ఆహ్వానించి కలత చెందుతోంది. అయితే కొందరు మాత్రం ఇది ఆత్మ, ఇది అనాత్మ అని ఎరిగిన వారై శరీరాభిమానం త్యజించి వేస్తున్నారు. ఈ శరీరమును కూడా ఇతర దృశ్య పదార్థముల వలె ఒకానొక బాహ్యమైన వస్తువు వలె చూస్తున్నారు. వారి బుద్ధి నిర్మలం కాగా మనస్సుకు స్వస్థత చేకూరుతోంది.
మనోస్వస్థత లేని చోట అందమైన రూపం, శరీర పుష్టి, లౌకికమైన తెలివితేటలు, దీర్ఘాయుష్షు, శాస్త్రజ్ఞానం, సంకల్ప సామర్థ్యం, గొప్ప జ్ఞానశక్తి, ధనము, సంపదలు ఇవన్నీ నిష్ప్రయోజనమే అవుతున్నాయి. పెనుభారముగా పరిణమించి అనేక దుఃఖములను ప్రోగు చేసుకుని పెడుతున్నాయి. అయితే మేము యవ్వన గర్వాతిరేకం చేత ఇదంతా గుర్తించలేక ఉన్నాము. ఏవేవైతే చూచుకుని మేము ఇంతటి వారం కదా అని అనుకుంటున్నామో అవన్నీ మా వెంటే ఉంటున్నాయా? లేదు. కొద్ది కాలంలో మా మాన గర్వాలన్నీ నేలరాచి మమ్మల్ని విడిచిపోతున్నాయి. ఈ ఆయుష్ స్థిరమైన సుఖం గాని సారభూతమైన అంశము గాని కలిగి ఉండనప్పుడు ఇది గుణహీనమై వ్యర్థమే అవుతోంది కదా. నూనం నిగర్ణ ఆయాసు ఘన గర్ధమనారతం ఆకుర్మ మార్జాలకేన ఏవ మరణేన అవలోక్యతే. పిల్లి ఎలుకను ప్రియంగా చూచుచున్నట్లు ఒక పక్క మృత్యువు ప్రాణిని మింగివేయడానికి మహా అభిలాషతో నిరంతరం చూచుచున్నది. ఈ విషయం జీవులు ఎట్లా ఏమర్చుచున్నారో నాకు అర్థం కావటం లేదు. రోగాలు శరీరాన్ని డొల్ల చేస్తున్నాయి. వార్ధక్యం నక్కలాగా కాచుకుని కూర్చున్నది. జరామరణాలు ప్రియమిత్రుల వలె కరచాలనం చేసుకోవటానికి ఉత్సాహపడుచున్నాయి. ఇదంతా ఇట్లుండగా అనేకులు ఇదంతా గమనించకుండా తీరికగా కూర్చుని వర్తమానం వ్యర్థం చేసుకుంటున్నారు.